అండర్వర్డ్ ఇన్ ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు బికాస్ దావద్ ఇబ్రహీమ్ ఈస్ లెజిటిమేటెడ్ ఇన్ పాకిస్తాన్ ఛోటా షకీల్ ఇస్ ఇన్ఆక్టివ్ ఛోటా రాజన్ ఈస్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అబు సలీ అరుణ్ గౌలి ఇస్ ఇన్ పాలిటిక్స్ మిగిలిన వకీల్ బాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబై చూడచ్చు మేడ్ యువర్ డ్రీమ్స్ కంట్రూ ఆ క్రైమ్ వర్ల్డ్ మే కదం రో మైస్కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్లో మిదిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను అండర్వర్ల్డ్లో ఎవ్వడు అడుగు పెట్టలేడు పెట్టని అరే మావా వచ్చేసావా వెల్కమ్ టు ముంబై మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకి ఫుడ్ దొరుకుతుంది పదివేలకు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది వడాపావ్ తిని బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద ధారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో నానా సంఖ్య లాగాను జాబు లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా ఈ డబ్బు ఎక్కడ పడుకుని ఎవడో కూడా లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగోలో బతికొద్దు కానీ నేను మెల్లగా ఎలాగోలో బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయా హూ డైలాగ్ మారా మావా కొట్టేశావు నేను ఆఫీస్కి వెళ్తున్నాను డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా వీచేవర్ మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తు మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిస్టెంట్ పాతిక వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం భోజనం చేయలేవు తిండికి తికానాలేదు లేదు కానీ నేను నీ అసిస్టెంట్ని నువ్వు నా జాబ్ మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నువ్వు నా అసిస్టెంట్వి నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లా భయపడ్డావు మావా అవును భయమేసింది మావా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఎప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చుట్ట చూస్తుంటే భయం వేస్తుంది అసలు ఎందుకు వచ్చావరా నువ్వు ఏదో కాంప్లిమెంట్ చేసేలా ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను ఇంటికి బాబు వెళ్ళిపోరేరే మనకి వాళ్ళు డబ్బున్నామా మనకు కావాల్సిందే వాళ్ళు పోలీస్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఇదే కార్ మొన్న ముంబై బ్లాస్ట్ లో వాడారు నువ్వే వాడా నువ్వు ఆ కసా కాదని నేను లోపల తన నీ పేరు చాలా టెంప్ంగ్ పోలీస్ స్టేషన్ జ్ ఎట్రా చూద్దాం వాళ్ళిద్దరికి నేను ఎస్ఐ అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పి ఓవర్ యాక్షన్ చెప్పు వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చే కార్ మన రికార్జ్లో ఉందన్నాను వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం అడుగు ఇచ్చారనుకో కొంగనా పొడకలని అర్థం ఏమపోతే మంచి వెళ్ళోట ఓకే సార్ రా రా నుంచి ఆ కార్జర్వేషన్లో పెట్టు నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతికలు సార్కి అది నీ అడ్వాన్స్ హ్యాపీనా రోజుల్లో డెబ్బైలైనా సంపాదించవచ్చు కానీ కత్తి లాంటి ఫెగన్ పట్టుకోవడం కష్టమైపోతుంది అవును మావా చాలా కష్టమైపోతుంది నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణివరో తెలుసా ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్రా చెప్పాలి నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్కి వెళ్ళి నీకు నాకు అఫెర్ ఉందని చెప్పామంట పరువు పోయింది మా డాడీ కూడా అడిగారు ఎవరో అమ్మాయి ఫేస్బుక్ ఓపెన్ చేస్తా చాలు వంద మెసేజ్ అని ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటి ఆ బూతులు అసలు ఆడపిల్లవేనా నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారే నీకు నేను రోజుకు ఒక కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైన్స్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తున్నాను నా కంపెనీ నాశనం చేయటం పుట్టేవా ఫ్రెండ్కి చెప్పు ఈ యథవేషాలు మానేమని ఏడు పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారేట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

మరి నువ్వెందుకు సైలెంట్గా ఉన్నా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరు వేసుకొని పడిపోతుంటే దేడి పొచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు తిట్టలేదు తెలుసా అది పోనీలవే విచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంత పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసి ఉంటారు చూద్దాం